నేడు విభజన చట్టంలో పొందుపరిచినటువంటి హామీలు అమలు చేయాలని, అందులో భాగంగా కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమను నిర్మించాలని చెప్పి డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉక్కు సాధన వేదిక ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాల ఎదుట ఈరోజు ఆందోళన కార్యక్రమం మేము నిర్వహిస్తున్నాం. ఈరోజు ఆ కేంద్రంలో ఉన్నటువంటి ఉక్కు శాఖ మంత్రి కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ నిర్మాణానికి సంబంధించినటువంటి అంశం మా మంత్రిమండలి పరిశీలనలో లేదని చెప్పడం చాలా విడ్డూరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది, చాలా ఆశ్చర్యంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎన్నికల్లో ఏమో కడపలో ఉన్నటువంటి ఉక్కు పరిశ్రమని సెయిల్ ఆధ్వర్యంలో నిర్మిస్తామని చెప్పి చెప్పారు. అట్లాగే రాష్ట్ర విభజన సందర్భంగా పొందుపరిచినటువంటి చట్టంలో కూడా స్పష్టంగా కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఉన్నప్పటికీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం కడప ఉక్కు పైన మాకు సంబంధం లేదన్నట్టు వ్యవహరించడం తగదని చెప్పేసి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు రాయలసీమ ప్రాంతము వెనుకబడినటువంటి ప్రాంతం, కరువు ప్రాంతం. ఇలాంటి వెనుకబడినటువంటి ప్రాంతంలో నిరుద్యోగం, దరిద్రం ఈరోజు అల్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి కరువు ప్రాంతంలో ఇలాంటి పరిశ్రమ రావడం వలన నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అట్లాగే వెనుకబడినటువంటి ప్రాంతంగా ఉన్నటువంటి కడప జిల్లా అభివృద్ధి కావడానికి ఆస్కారం ఉంటుంది. ఈరోజు కేంద్రం తన వైఖరి ఏంటో స్పష్టంగా ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ఈరోజు కేంద్రానికి తోడుగా అండగా నిలబడినటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం, సంకీర్ణ ప్రభుత్వం, ఈరోజు తెలుగుదేశం గాని జనసేన గాని ఉక్కు పరిశ్రమ పైన వారి వైఖరి ఏందో ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ఈరోజు సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్నాం, మన రాష్ట్రానికి నిధులు తెస్తాం, ప్రాజెక్టులు తెస్తాం, పెండింగ్ లో ఉన్నటువంటి పరిశ్రమలన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పేసి ఈరోజు బీజేపీతో చట్టా పట్టాలు వేసుకొని ప్రభుత్వాన్ని నిలబెట్టినటువంటి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ పైన కేంద్రంతో అమీ తుమి తేల్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అట్లా కాకుండా కేంద్రంతో చట్టా పట్టాలు వేసుకొని కేంద్రం చేసేటువంటి నిర్ణయాలకి అడుగులకి మడుగులొత్తుతా వారి వెనకాలనే ఉంటే మటుకు రానున్నటువంటి కాలంలో కడప ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి నినాదంతో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా రాయలసీమ ప్రాంతంలో అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీసుకునేదానికి ఉక్కు ఐక్యవేదిక ఎప్పుడు ఎల్లవేళలా సిద్ధంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర మంత్రి గారు ఇచ్చినటువంటి ప్రకటనని వెనక్కి తీసుకొని కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమకి కావాల్సినటువంటి చర్యల్ని చేపట్టాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. కె నాగేంద్రబాబు, కడప ఉక్కు సాధన ఐక్యవేదిక పట్టణ నాయకులు.